ప్రేమ ధీరజ్ వాళ్ళు గ్రౌండ్లోకి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే నువ్వు నాతో రన్నింగ్ కాంపిటీషన్లో పాల్గొనగలవా, నాకన్నా నెగ్గగలవా అని చెప్పేసి అయితే ప్రేమకు ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే నీకన్నా నేనే ఫాస్ట్గా పరిగెట్టగలను చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే సరే రా అయితే రన్నింగ్ కాంపిటీషన్ పెట్టుకుందామని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ పరిగెడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్కి అయితే బాగా అలుపు వచ్చి ఆగిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంట్రా అలా ఆగిపోయావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అమ్మో నేను మరి పరిగెట్టలేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నేనే నెగ్గాను అని ఒప్పుకుంటావా నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే అవును రన్నింగ్ కాంపిటీషన్లో నువ్వే పెద్ద తోపు తురుమువి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అవును నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను నీకు, నువ్వు ఇంతగా పరిగెడుతున్నావు, ఇంతగా అన్నీ చేస్తున్నావు కదా, నువ్వు పోలీస్ ఆఫీసర్గా ట్రై చేయొచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా నవ్వి రే ఇక్కడ అన్నావు సరిపోయింది, అదే ఇంట్లో అంటే పెద్ద గొడవే అయిపోతుంది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం నేను నిజంగానే చెప్తున్నానే, నువ్వు కానీ పోలీస్ ఆఫీసర్ అయితే మా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరినైనా ఉంచుతావా ఏంటా అని చెప్పేసి అయితే తనని హేళన చేస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమకైతే చాలా కోపం వచ్చేసి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ధీరజ్ని కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఆపవే ఆపు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఎలా ఆపమంటావు, నన్ను ఎన్ని మాటలు అంటున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ధీరజ్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమకు దొరకకుండా అలా పరిగెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ కిందకు పడిపోవటంతో రా నిన్ను లేపుతాను అని చెప్పేసి అయితే తన చెయ్యి పట్టుకొని లేపుతూ మళ్ళీ ఆ చెయ్యిని వదిలేస్తూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే కింద పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటే రాక్షసి నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నవ్వుకుంటూ చాలా పొంగిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమ వైపు అలా చూస్తూ ఉంటాడు. ప్రేమని ఎప్పుడు ఇంత ఆనందంగా నేను ఎప్పుడు చూడలేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమను అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.